పాత ముచ్చట గోగా 15 లక్షలు నేను చాలాసార్లు చెప్పినా.
పాతది ఎక్కడిది?
నీకు కావాలంటే వీడియో చూపిస్తా, నీకు కావాలంటే నరేంద్ర మోడీ గారు అన్న వీడియో చూపిస్తా.
15 లక్షల మాట చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిండ్రు మోడీ గారు.
దీని గురించి పచ్చాలు అంటున్నా, నేను వీడియో కూడా సేకరించిన. కావాలంటే వీడియో షో చేస్తా చూడు. నువ్వు ఏమన్నారు చెప్పనా?
ఏ వీడియో చేస్తారు?
నరేంద్ర మోడీ గారు ఏ మాట అయితే అన్నారో 2013.
ఏమన్నారు తెలుసా నరేంద్ర మోడీ గారు?
చెప్పండి, ఏమన్నారు?
ఒకవేళ నల్లధనము విదేశాల నుంచి తీసుకొస్తే ఒక్కొక్కరికి 15 లక్షలు ఇవ్వవచ్చు అన్నాడు. మరి ఇవ్వాలి కదా ఆ మాట చెప్పి మోసం చేసినట్టే కదా.
అంత డబ్బు ఉంటుంది అన్నారు, ఇస్తారు అనలే.
ఇవ్వవచ్చు, ఇస్తాను అనకపోవచ్చు, ఇవ్వవచ్చు అన్నాడు.
ఇస్తాను ఎక్కడ అనలేదు, ఇస్తాను ఎక్కడ అనలేదు.
ఇవ్వవచ్చు అన్నప్పుడు ఒక ఆశ కల్పించినప్పుడు ఆశకు అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉందా లేదా?
అంత డబ్బు ఉంటది అన్నారు, అంత డబ్బు ఉంటది అన్నారు. ఇస్తాను ఎక్కడ అనలేదు, అంత డబ్బు ఉంది అన్నారు.
ఇవ్వవచ్చు.
चोर लुटेरों के पैसे विदेशी बैंकों में जमा है ना, उतने भी हम रुपये ले आए ना, तो भी हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में 15-20 लाख रुपए यूं ही मिल जाएगा। कितने रुपये है?